ఆ బస్సు వచ్చారు.
తమ్ముడు, మీ పేరేంటి?
అశోక్.
ఈ నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా ఉందంటారు?
నేను ఈ నియోజకవర్గం కాదండి, పామర్రు.
చెప్పు, ఏ నియోజకవర్గం? పామర్రు. మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
అనిల్ కుమార్ గారు.
అనిల్ కుమార్ గారు. ఎలా ఉంది అభివృద్ధి? మీ
బాగానే ఉంది.
వచ్చే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది అంటారు?
మళ్ళీ ఇదే రావాలనుకుంటున్నాం.
ఎందుకు?
ఇలాగే అందరికీ పథకాలు వస్తున్నాయి అందుకని.
పథకాలు వస్తున్నాయి కానీ అభివృద్ధి లేదంటున్నారు.
ఇప్పుడు ఎండింగ్లో వేసారుగా రోడ్లన్నీ,
ఓకే ఓకే. పథకాలు బాగానే అందుతున్నాయా? ఈ పథకాలు ఇస్తున్నారు ప్రతి వాళ్ళకి కానీ అభివృద్ధి లేదు, రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, వీధి లైట్లు లేవు అని చెప్పేసి అంటున్నారు.
ఇప్పుడు వేస్తున్నారు అన్నీ.
ఇప్పుడు వచ్చేది తెలుగుదేశంలోనూ janasena కలిసి వస్తుంది కదా. 2014లో తెలుగుదేశం janasena ఈ కూటమి అధికారంలోకి వచ్చింది. ఈసారి కూడా అధికారంలో వస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఏమో చెప్పలేము, చివర్లో వరకు తెలియట్లే, అన్నీ మారిపోతున్నాయి కదా అది.
Okay okay.
Okay, thanks.
Brother, మీ పేరేంటి?
నా పేరు శ్రీనివాసరావు అండి.
ఏ నియోజకవర్గం మీది?
పెనమలూరు నియోజకవర్గం.
ఓకే, పెనమలూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉందంటారు?
పనితీరు అయితే అంతకుముందు చేసినప్పుడు బాగానే ఉందండి. ప్రభుత్వం బాగానే ఉంది.
అభివృద్ధి పథకాలు ఎలా ఉన్నాయి? అభివృద్ధి లేదంటున్నారు ప్రతిపక్షాలు, రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ మంచి సౌకర్యం కానీ ఏమి లేదనుకుంటున్నారు.
అది మనకి కొత్త రాజధాని ఇంకా డిక్లేర్ అవ్వలేదు. పాత ప్రభుత్వం ఇవన్నీ చేసిన పనులు ఇంకా బోడ్చలేదు, అవన్నీ లోటుపాట్లు ఉన్నాయి. అది ఈ ప్రభుత్వం నెక్స్ట్ టైం కూడా వస్తే ఇవన్నీ క్లియర్ చేస్తారనే అవగాహన నాకుంది.
ఇప్పుడు తెలుగుదేశం janasena పొత్తు మీద వస్తుంది కదా, ఈ పొత్తు ఏమన్నా ఇప్పుడున్న ప్రభుత్వానికి పడదోయటానికి ఏమైనా అవకాశం ఉంటుందా?
నాకు తెలిసి ఛాన్స్ ఉండదు. పథకాలు తీసుకున్న వాళ్ళు సగం మంది వేసినా చాలా అనుకుంటున్నాను నేను. అది
జగన్మోహన్ రెడ్డి గారు 175 why not 175 అంటున్నారు కదా, ఇంకా ఇప్పుడు వచ్చేటప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టేసి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
నేను 120 120 ప్లస్ అనుకుంటున్నాను. అది
ఏది ఏమైనా మళ్ళీ వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే బాగుంది అనుకుంటున్నారు.
అవును, ఎస్, అవును. Okay, thank you.
నమస్తే, మీ పేరేంటండి?
నా పేరు గురుకిషోర్ అండి.
ఇప్పుడు మీ పెనమలూరు నియోజకవర్గంలో అభివృద్ధి ఎలాగుందంటారు?
అభివృద్ధి బాగానే ఉందండి.
మీ ఎమ్మెల్యే పార్థసారథి గారిని మార్చేసేసి జోగి రమేష్ గారిని తీసుకొస్తున్నా అంటున్నారు కదా,
సార్ గారు మారడం వల్ల ఇబ్బంది ఏమి లేదు మాకు, మార్చడమే కరెక్ట్.
ఎందుకంటారు?
ఆయన కార్యకర్తకు ఏ విధంగా ఉపయోగపడ్డండి, వర్క్ ఆయన దగ్గర లేదు అసలు. అంతా ఆయన ఆయన స్వార్థం ఆయనే చూసుకుంటామే కానీ ఎవరికి
జోగి రమేష్ గారిని ఇక్కడ ఆదరిస్తారంటారా?
బాగా ఆయన బాగుందండి టాకింగ్.
ఎందుకు?
ఆయన వచ్చిన 4 రోజులు మట్టి కూడా ప్రతి కార్యకర్తని కూడా చక్కగా కలుపుకొని మాట్లాడతాం, అది బాగుందండి విధానం.
ఇప్పుడు ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కానీ అభివృద్ధి లేదని చెప్పేసి అంటున్నారు కదా.
అభివృద్ధి అంటే 3 సంవత్సరాలు ఇంట్లో నుంచి బయటికి రాలేదండి అసలు. అదే దాని గురించి ఎవరు మాట్లాడట్లేదుగా మరి. 3 సంవత్సరాలు మనం బయటకు వచ్చాము ఇంట్లో నుంచి. 2 సంవత్సరాలే అసలు జగన్ గారు పరిపాలించింది. 3 సంవత్సరాలు అన్నా ఆయన చక్కగా చేసుకుంటూ వచ్చాడు. మళ్ళీ పథకాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇస్తున్నారు. మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదండి, మాకు చక్కగా జరుగుతుంది. మాకు మేము వ్యవసాయం చేసుకునే కుటుంబం, మాకు రైతు భరోసా వస్తుంది చక్కగా. chandrababu నాయుడు గారు ఉండగా 3 సంవత్సరాలు ఇచ్చాడు, 2 సంవత్సరాలు ఎగ్గొట్టాడు. అది బాగానే ఉందండి అంతా చక్కగా. మళ్ళీ chandrababu జగన్ గారే రావాలి మాకు.
ఓకే ఓకే. ఇప్పుడు వీళ్ళిద్దరు పొత్తులతో వస్తున్నారు.
వాళ్ళు అది వాళ్ళ ఇష్టం, మనదే ఏ పొత్తు లేకుండా సింగిల్గా వస్తుంది మరి జగన్ గారే.
ఏదేమైనా వచ్చేది మాత్రం
జగన్ గారి గవర్నమెంట్.
ఓకే.